చర్య పిరికి పంద చర్య. తీవ్రవాదుల్ని భారతదేశంలో ఎక్కడే లేకనే వేరి పారేయాలి. ఇటు తీవ్రవాదుల వల్ల, నక్సలైట్ల వల్ల భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకు కూడా ముప్పు ఉంది. ఇలా తీవ్రవాదాన్ని పూర్తిగా అరికట్టాలి, తీవ్రవాదులు తుడిచిపెట్టాలి. నిన్న అమాయకులు ప్రాణాల నుండి వాళ్ళని చంపడం అమానుషము. అది కూడా హిందువులని చీల్చి మళ్ళీ చెప్పినారు. ఎందుకంటే ఆ విధంగా చేయడం వల్ల హిందూ ముస్లిమ్స్లు నరుక్కొని కొట్టుకొని చావాలని మాత్రమే వాళ్ళు చేశారు. కేవలం మత కల్లోలు సృష్టించాలని ఇది తీవ్రవాదులు చేశారు తప్ప మరో ఉద్దేశం లేదు. ఈ తీవ్రవాదుల్ని ఇకనైనా హోమ్ మినిస్టర్ గారు, అమిత్ షా గారు పూర్తిగా చర్య తీసుకొని ఎక్కడున్నా పూర్తిగా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఏరి పారేసి భారతదేశంలో తీవ్రవాదం అనే పదం వినిపించకూడదు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ ఎంతో ప్రశాంతంగా ఉండింది, ఒక్కపారిగా భారతదేశం మొత్తం ఉలిక్కి పడేలా చేశారు. ఇది భారతదేశం మొత్తం కూడా ఖండించాల్సిన విషయం. కుల మతాలకు, ప్రాంతాలకు అన్నిటికీ కూడా వ్యతిరేకం ఇది. కేవలం వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి ఇది చేశారు తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి ఇకనైనా ఈ భారతదేశంలో పౌరుగా మేమందరం కోరేది ఏమంటే, తీవ్రవాదం అనేది భారతదేశంలోనే కాదు, ఈ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా పనికిరాదు. ఇది అంతా శాంతియుతంగా జీవించాలి. భిన్నత్వంలో ఏకత్వం మాదిరిగా ఇక్కడ అందరం అన్ని కులాలు, ఇన్ని మతాలు ఉన్నా కూడా మేమందరంగా ఐక్యంగా ఉంటాము. హిందువులు, ముస్లిమ్స్ అయితే, క్రిస్టియన్స్ అయితేమి మా అందరి మధ్య చిచ్చు పెట్టేదానికి ఈ తీవ్రవాదులు తయారైనారు. వాళ్ళు కేవలం అక్కడ బాగా బతికే వాళ్ళు కాశ్మీర్ వాళ్ళందరినీ అక్కడ టూరిస్ట్ ప్లేస్ అయినటువంటి వాళ్ళందరికీ బతుకు తిరుగు లేకుండా చేయడానికి కోసమే, వాళ్ళందరూ కూడా తీవ్రవాదులుగా మార్చడం కోసమే ఇవి చేశారు. వీళ్ళందరినీ కూడా ఖండిస్తున్నాం. వాళ్ళకి శిక్షించి నడి రోడ్డులో ఇలాంటి వాళ్ళు ఉరి తీసి నడి రోడ్డులో అదే విధంగా ఇలా కాల్చినారు, అదే విధంగా కాల్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నశించాలి, నశించాలి.